హాయ్ అండి, ప్రేమ సంఘర్షణ 8వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక ఆయన అలా వెళ్ళగానే అద్వై ఏడుస్తూ అక్కడే కుప్పకూలిపోయాడు. ఇన్ని రోజులు ఆరాధ్యతో ఉన్న తీపి జ్ఞాపకాలు, తన అల్లరి, తన మాటలు, తనతో గడిపిన క్షణాలు, తనతో కలిసి కన్న కలలు అన్నీ గుర్తుకు వచ్చి మనసులో ఉన్న భారం క్షణక్షణం ఎక్కువ అవుతూ ఉంటే ఇక అక్కడ ఉండలేక తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. అద్వై ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం ఆరాధ్య ప్రభాకర్ గారి కూతురు అని బలంగా నమ్ముతున్నాడు. ఆయన ఆరాధ్య మీద చూపిస్తున్న ప్రేమ నిజమని అనుకుంటున్నాడు. ఒకవేళ వాళ్ళు విడిపోయినా ఆరాధ్యని ఆయన కేర్ఫుల్గా హ్యాండిల్ చేయగలడు అని అనుకుంటున్నాడు. అద్వై చేసిన అతిపెద్ద తప్పు ఇదే. ఒకసారి ఈ విషయం ఆరాధ్యతో చెబితే తనకు అన్ని నిజాలు తెలిసేవి. కానీ కేవలం ఆయుష్ గురించి ఆలోచించి ఆరాధ్యతో కలిసి తీసుకోవాల్సిన నిర్ణయం తనొక్కడే తీసేసుకున్నాడు. ఇంటికి వెళ్ళిన అద్వై బాధగా రూంలోకి వెళ్ళి ప్రభాకర్ గారి మాటలే తలుచుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు. ఆరాధ్యకి ఎలా దూరం అవ్వాలి, ఈ విషయాలేమీ తనకి చెప్పకుండా మంచిది కాదు అనుకుని ఆరాధ్యకే ఫోన్ చేసి ఇంటి వెనుకనున్న పూల్ దగ్గరికి రమ్మన్నాడు. తను బాధగా ఉండడం ఆరాధ్య ఇట్టే కనిపెట్టేస్తుంది అని అర్థమై ఫేస్ వాష్ చేసుకుని మొహం సీరియస్గా పెట్టుకుని వెళ్ళాడు. తను వెళ్ళేసరికి ఆరాధ్య తన కోసమే వెయిట్ చేస్తూ ఉంది. ఆరాధ్యను ధైర్యంగా ఫేస్ చేయలేక పక్కకి చూస్తూ కొంచెం బేస్ వాయిస్లో, ఆరాధ్య మనకిద్దరికీ సెట్ అవ్వదు, మనం విడిపోవడమే కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది. అలా కాకుండా మన రిలేషన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తే మనతో పాటు మన ఫ్యామిలీలు కూడా ఎఫెక్ట్ అవుతాయి. అందుకే దీన్ని ఇక్కడితోనే వదిలేయడంతో మనందరికీ మంచిది అని చెప్పి ఇంకొక మాటకి అవకాశం ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అద్వై ఆరాధ్య మొహం చూసి మాట్లాడి ఉంటే తను కూడా బాధపడుతూ ఏడవడం చూసి ఉండేవాడు. కానీ ఆరాధ్య కళ్ళల్లోకి చూసే ధైర్యం చేయలేక తను చెప్పాలి అనుకున్నది చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇక అక్కడ ఒక్క క్షణం ఉన్న ఆరాధ్యను వదులుకోవడం కష్టమని భావించాడు. ఎందుకంటే ప్రభాకర్ గారు అద్వై మాట్లాడుకున్న మాటలన్నీ ఆరాధ్యకి తెలుసు. ఫామ్ హౌస్ ఉన్న దారిలో ఏదో పనుండి అటుగా వెళ్తున్న ఆరాధ్య అక్కడ ప్రభాకర్ అద్వైల కార్లు చూసి డౌట్ వచ్చి ఇంట్లోకి వెళ్ళింది. వీళ్ళ మాటలన్నీ విన్న ఆరాధ్యకు ప్రభాకర్ గారు క్రూరత్వం అర్థమవుతున్నా అద్వై ఏం నిర్ణయం తీసుకుంటాడోనని ఎదురు చూడలేదు. ఎందుకంటే ఆరాధ్యకు తెలుసు అద్వైకి ఆయుష్ అంటే ప్రాణమని తెలిసి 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 తనకి బాధ కలిగించే పని ఎప్పటికీ చేయడని. ఒక 2 గంటల తర్వాత ఆరాధ్య ఇంటికి చేరుకుని ప్రభాకర్ గారి రూమ్లో వెళ్ళి ఆయన ఎదురుగా కొన్ని డాక్యుమెంట్స్ పెట్టింది. ఆయన వాటిని ఆరాధ్యను అయోమయంగా మార్చి మార్చి చూస్తూ ఉన్నారు. ఆరాధ్య నవ్వుతూ, బాబాయ్, నువ్వు ఇన్నాళ్ళు దేనికోసమైతే కన్నబిడ్డను దూరం పెడుతూ నా మీద లేని ప్రేమను నటిస్తూ వచ్చావో అది ఈరోజు నీ కాళ్ళ దగ్గరే పెడుతున్నాను. నాకు ఆద్య సంతోషంగా ఉంటే చాలు. నువ్వు చూపించే అబద్ధపు ప్రేమలో నేనెప్పుడూ నాన్నను చూసుకోలేకపోయాను. కానీ నాకు ఆద్యాలో ఎప్పుడూ మా అమ్మే కనిపించేది. నేను బ్రతికుండగా అది బాధపడుతూ ఉండడం నేను చూసి తట్టుకోలేను. అందుకే నీకు కావాల్సింది నీకు ఇచ్చేస్తున్నాను, ఇక దాని జీవితంతో ఆడుకోకు అని చెప్పి వెళ్ళిపోతుంది. ఆ డాక్యుమెంట్స్ ఆస్తి అంతా ప్రభాకర్ గారి పేరు మీద మార్చినట్టు ఉన్న పేపర్స్.
అవి చూస్తూ ఆరాధ్య మాట్లాడిన ఒక్కొక్క మాట, తను ఆద్య మీద చూపిస్తున్న ప్రేమ, అభిమానం ఆయన రాతి మనసును రంపం కోత కోస్తూ ఉంటే ఆయనలో పశ్చాత్తాపం మొదలైంది. ఆరాధ్య మాటలు తలుచుకుంటూ బాధతో కన్నీళ్లు పెట్టుకుంటూ అలాగే నిద్రపోయారు. ఉదయాన్నే ఆరాధ్యకు క్షమాపణ చెబుదామని తన రూమ్కి వెళ్ళేసరికి తను అక్కడ లేకపోవడంతో ఇల్లంతా వెతికారు. ఇంతలో ఇంట్లో పెళ్లి హడావిడి స్టార్ట్ అయ్యింది. ఒక పక్క బాధపడుతూనే పెళ్లి పనులు పూర్తి చేస్తూ వస్తున్నారు. అద్వై మొబైల్కి ఆరాధ్య నుండి గుడ్ బై అని మెసేజ్ రావడం, అది చూసి అద్వైకి గుండాగినంత పనైంది. తను అలా బాధలో ఉండగానే ఆ మెసేజ్ ఆయుష్ చూడడం జరిగింది. ఇక అద్వై ఉన్న బాధలో ఎవరికి ఏం చెప్పాలి అని అనుకోలేదు. ఇదంతా విన్న ఆయుష్ కోపంతో పిడికిలు బిగించాడు. ఆ రోజు ఏం జరిగిందో విన్న ఆయుష్కి తనకి విషయం చెప్పకుండా అద్వై సొంతంగా నిర్ణయం తీసుకున్నాడు అని ఒక పక్క కోపం, మరొక పక్క తన మీదున్న ప్రేమకు అద్వై తన ప్రేమను సైతం వదులుకున్నాడు అని తెలిసి అద్వై మీద అభిమానం కలగలిపి కోపం కట్టలు తెంచుకుంది. కానీ ప్రభాకర్ గారిలో పశ్చాత్తాపం చూసి, ఆయన ఇదంతా చెబుతూ ఆరాధ్య గురించి ఏడవడం చూసి తనని తాను తమాయించుకుని కొంచెం సీరియస్గా, ఇప్పుడు బాధపడి ఏం లాభం మావయ్య, జరగాల్సిన నష్టం జరిగిపోయింది అని అక్కడి నుంచి లేచి బయటికి అడుగులు వేస్తున్న ఆయుష్తో, బాబు, నేను ఆ రోజు నుండి ఆరాధ్యని వెతికిస్తున్నాను. తను మీరు అనుకున్నట్టు లండన్ వెళ్ళలేదు, ఇండియాలోనే ఉంది అని బాధగా చెప్పి తలదించుకున్నారు ప్రభాకర్ గారు. ఆయుష్ ఆయన పరిస్థితి అర్థం చేసుకుని ఆయన్ని ఓదార్చి ధైర్యం చెప్పి ఎలా అయినా ఆరాధ్యని వెతికి తీసుకొస్తానని మాటిచ్చాడు. తనని క్షమించినందుకు, ఆరాధ్య ఖచ్చితంగా తిరిగి తీసుకొస్తాను అని చెప్పినందుకు చాలా సంతోషపడ్డాడు ప్రభాకర్ గారు. ఆయుష్ అక్కడి నుంచి ప్రభాకర్ గారి లాయర్ దగ్గరికి వెళ్ళాడు. ఎందుకంటే ఆరాధ్య ఆస్తంతా ప్రభాకర్ గారి పేరు మీద రాయించడానికి లాయర్ని కలిసి విషయం చెప్పి ఉంటుందని, ఆయనకి తన గురించి ఏమైనా తెలుసుంటుందేమోనని. లాయర్ గారిని విషయం అడిగితే ముందు సంకోచించారు. కానీ చెప్పడమే మంచిదని కూడా చెప్పేశారు. ఆరాధ్య ఆయన దగ్గరికి వచ్చి విషయం మొత్తం చెప్పి ఆస్తంతా ప్రభాకర్ గారి పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయమని చెప్పింది. దానికి ఆయన ఒప్పుకోలేదు. ఆరాధ్యకు నచ్చ చెప్పడానికి చాలా ప్రయత్నించారు. కానీ తను వినలేదు. తను చెప్పినట్టే లాయర్ గారు డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసి తనకిచ్చారు. అవి తీసుకుని ఆరాధ్య అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే లాయర్ గారు ఆపి, ఆరాధ్య తల్లి పుట్టింటి ఆస్తిని ఆవిడ తన పేరు మీద ఉన్న అనాథాశ్రమానికి రాశారు అని, అది వైజాగ్లో ఉందని చెప్పారు. ఆ మాట విని ఆరాధ్య చాలా సంతోషపడింది. ఇదంతా విన్న ఆయుష్కి ఆరాధ్య ఖచ్చితంగా వైజాగ్లోనే ఉంది అని అర్థమైంది. వెంటనే లాయర్ గారికి thanks చెప్పి అక్కడి నుంచి బయటికి వచ్చి ఆ ఆశ్రమం అడ్రస్ కనుక్కుని వైజాగ్లో ఉన్న తన ఫ్రెండ్కి ఫోన్ చేసి ఆరాధ్య ఫోటో సెండ్ చేసి తను ఆ అడ్రస్లో ఉందో లేదో అర్జెంటుగా కనుక్కోమని చెప్పాడు.
ఒక గంటకి తిరిగి ఆయుష్ తన ఫ్రెండ్ నుండి కాల్ వచ్చింది. ఆరాధ్య అక్కడే ఉందని చెప్పడంతో ఇక ఆయుష్ ఆనందానికి అవధులు లేవు. వెంటనే ఇంటికి వెళ్ళి దేవిక గిరిధర్ గారికి ఇప్పటి వరకు జరిగిన విషయమంతా చెప్పి ఆరాధ్య దొరికింది అని చెప్పాడు. జరిగిందంతా విన్న దేవిక గిరిధర్ గారు చాలా బాధపడ్డారు. కానీ ఆరాధ్య ఎక్కడుందో తెలిసింది అని ఆయుష్ చెప్పడంతో సంతోషంగా ఫీల్ అయ్యారు. ప్రభాకర్ గారు ఇన్ని రోజులు తన తండ్రి కాదు అనుకుంటున్న ఆద్యకి ఆయనే తన తండ్రి అని, ఆయన వల్లే ఆరాధ్య అందరికీ దూరమైందని, ఆయన వల్లే ఇన్ని రోజులు ఆరాధ్య అద్వైలు నరకం అనుభవించారని అర్థమయ్యాక ఆయనంటే ఉన్న భయం పోయి అసహ్యం మొదలయ్యింది. కాసేపటికి అందరూ రెడీ అయి వైజాగ్ వెళ్ళడానికి ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు. ప్రభాకర్ గారితో సహా. ఆయనతో ఆయుష్ తప్ప ఎవరూ మాట్లాడలేదు. మరికొద్ది సమయానికి వైజాగ్ చేరుకున్నారు. అక్కడి నుంచి రాజు అరేంజ్ చేసిన కార్లో ఆశ్రమానికి బయలుదేరారు. వీళ్ళు అక్కడికి చేరుకునేసరికి అద్వైని తీసుకుని రాజు కూడా అక్కడికి వచ్చాడు. వాళ్ళందరినీ అక్కడ చూసిన అద్వైకి అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాలేదు. కానీ 2 రోజుల తర్వాత వంశీని చూడడంతో చుట్టూ ప్రపంచాన్ని మరిచి పాపని దగ్గరికి తీసుకుని ముద్దాడుతూ ఉన్నాడు. ఇలా అద్వై తన లోకంలో తనున్నాడు. కానీ అక్కడ అడుగుపెట్టినప్పటి నుండి తన మనసంతా ఒకటే అలజడిగా ఉంది. వీళ్ళిలా ఉండగా అప్పుడే బయటికి వచ్చిన తులసి గారు ఎవరు కావాలి అని అడగడంతో ఆయుష్ కొంచెం చిన్నగా, మేము ఆరాధ్యని కలవడానికి వచ్చాం, ఒకసారి తనని పిలుస్తారా అని అడిగాడు. ఆవిడ వెంటనే లోపల పిల్లల్ని చదివిస్తున్న ఆరాధ్య దగ్గరికి వెళ్ళి ఎవరో తనని కలవడానికి వచ్చారని చెప్పడంతో అప్పటిదాకా అంటే ఇంచుమించు అక్కడికి అద్వై వచ్చినప్పటి నుండి పెరిగిన గుండె వేగాన్ని అదుపు చేసుకుని బయటికి వచ్చింది. బయటికి వచ్చిన ఆరాధ్య అక్కడున్న అందరినీ చూసి షాక్ అయింది. ఇప్పుడు వాళ్ళు ఏమైనా అడిగితే ఏం చెప్పాలో అర్థం కాక కొంచెం భయంగా కొంచెం కంగారుగా వాళ్ళని చూస్తూ ఉంది. ఇన్నేళ్ల తర్వాత ఆరాధ్యని చూసిన ఆద్య కొంచెం ఎమోషనల్ అయి ఏడుస్తూ వెళ్ళి తనని గట్టిగా హక్ చేసుకుని ఉండిపోయింది. ఇన్ని రోజులు ఆద్య తనని ఎంత మిస్ అయ్యిందో ఆ స్పర్శలో అర్థమవుతుంది ఆరాధ్యకి. అందరూ ఆరాధ్యని దగ్గరికి తీసుకుని సంతోషం వ్యక్తం చేశారు. ప్రభాకర్ గారు తను చేసిన తప్పులన్నీ క్షమించమని ఆరాధ్యని వేడుకోగానే తండ్రి స్థానంలో ఉండి పెంచిన ఆయన్ని ఇంకా దూరం పెట్టలేకపోయింది. ఆయన చేసిన పనికి మెదడు క్షమించొద్దు అని అంటున్న మనసు క్షమించమని గొడవ చేస్తూ ఉంటే ఆఖరికి మనసుకి లొంగిపోయి ఏడుస్తూ ఆయన్ని చుట్టేసుకుంటుంది. అప్పటి వరకు కొంచెం దూరంగా ఉండి పాపతో ఆడుకుంటున్న అద్వై పాపకి ఆకలేసి పాల కోసం ఏడవడం పాపని ఆద్యకి ఇవ్వడానికి వీళ్ళున్న చోటకి వచ్చాడు అద్వై. అక్కడ ఆరాధ్యని చూడగానే తన కళ్ళను తనే నమ్మలేకపోయాడు. తన ప్రమేయం లేకుండా ఆరాధ్యని చూసిన ఆనందంలో పెదాలపై అందమైన చిరునవ్వు వచ్చి చేరింది. కంటి కొసల నుండి కన్నీళ్లు బయటకు వస్తున్నాయి. ఇప్పటి వరకు అలజడిగా ఉన్న మనసు ఆనందంతో గంతులేస్తూ అల్లరి చేస్తూ ఉంది.
అటు ఆరాధ్య కూడా వీళ్ళతో మాట్లాడుతున్నంతసేపు తన కళ్ళు మాత్రం అద్వై కోసమే వెతికాయి. అద్వైని చూసిన తరుణం మనసు ఆనందంలో ఉరకలు వేస్తూ ఉంటే కళ్ళతో చూస్తూ మనసు నిండా తన రూపాన్ని నింపుకుంటుంది ఆరాధ్య. వీళ్ళు ఎంత సమయమైనా ఇలా చూపులతో గడిపేసేలా ఉన్నారనుకున్న ఆయుష్ అద్వై దగ్గర నుండి పాపను తీసుకుని ప్రభాకర్ గారి దగ్గర నుండి తెలుసుకున్న విషయాలన్నీ చెప్పాడు. అది విన్న అద్వైకి మనసు చివుక్కుమంది. తను అసలు విషయం తెలుసుకోకుండా తను విన్నదే నిజమనుకుని ఇద్దరూ కలిసి తీసుకోవాల్సిన నిర్ణయం తనొక్కడే తీసుకుని ఇన్నాళ్ళు ఆరాధ్యకి ఎంత బాధను మిగిల్చాడో స్పష్టంగా అర్థమైంది అద్వైకి. అపరాధ భావంతో ఆరాధ్య కళ్ళల్లోకి చూడలేక బాధగా తలదించుకున్నాడు. వీళ్ళకి మాట్లాడుకోవడానికి స్పేస్ ముఖ్యమని భావించి ఆయుష్ అందరినీ తీసుకుని హోటల్కి వెళ్ళిపోయాడు. వాళ్ళలా వెళ్ళగానే ఆరాధ్య కొంచెం బాధ, బోలెడంత సంతోషం వచ్చి అద్వై గుండెల మీద వాలిపోయి తన చుట్టూ చేతులు బిగించింది. అద్వై మనసులో, నేను నీ విషయంలో ఎంత తప్పుడు నిర్ణయం తీసుకున్నా నువ్వు నన్ను ఎలా క్షమించగలుగుతున్నావారు అనుకుంటూ ఉండగా తన వెచ్చటి కన్నీళ్ళు ఆరాధ్య వీపు మీదకి చేరగానే ఆరాధ్య కంగారుగా అద్వైని దూరం జరిపి తన మొహాన్ని అరచేతుల్లోకి తీసుకుని ప్రేమగా అద్వై కళ్ళల్లోకి చూస్తూ, ఇప్పటి వరకు జరిగినవన్నీ మర్చి మన లైఫ్ని ఫ్రెష్గా స్టార్ట్ చేయగలమా నందు అని అడిగింది. అద్వై వెంటనే ఆరాధ్యని గట్టిగా తన గుండెలకు అదుముకొని తన గుండెల్లో మోస్తున్న భారమంతా తీరే వరకు కన్నీళ్లు పెట్టుకుంటూ అలానే ఉండిపోయాడు. కాసేపటికి ఆరాధ్య అద్వైకి దూరం జరిగి తనపై నుండి కింద వరకు తదేకంగా చూస్తూ నవ్వుతూ, ఈ రెండేళ్లలో నా హీరో ఇంకా స్మార్ట్గా తయారయ్యారు. హెయిర్ స్టైల్, డ్రెస్సింగ్ స్టైల్ అన్నీ మారాయి. కాకపోతే నా మీద బెంగతో సరిగా తినడం లేదనుకుంటా సన్నబడ్డావు అంటూ ఆట పట్టించింది. తన అల్లరికి అద్వై నవ్వుకుంటూ ఒక్కసారిగా తనని మీదకి లాక్కున్నాడు. అసలు ఊహించని ఆ పరిణామానికి ఆరాధ్య షాక్ అయింది. కానీ అద్వై ఇన్ని రోజులు తనని ఎంత మిస్ అయ్యాడో ఆ ముద్దులో చెబుతూ ఉంటే తను కూడా అందులో శృతి కలిపింది. ఈ రెండేళ్ల ప్రేమ విరహాన్ని ఇద్దరూ ఆ ముద్దుతో ఒకరికొకరు చూపుచ్చుకుంటూ తీర్చుకుంటున్నారు. చివరికి సంతోషంగా వాళ్ళ ప్రేమ మజిలీని చేరుకున్నారు. ఇప్పటి నుండి వారి ప్రేమలో ఎలాంటి అడ్డంకులు, అవాంతరాలు రాకుండా ఎప్పుడూ వాళ్ళు హ్యాపీగా ఉండాలని మనం కూడా కోరుకుందాం. ఈ కథ ఇంతటితో సమాప్తం.